పెద్ద పెద్ద జ్యువెలరీ షాపులకు వెళ్ళినప్పుడు ఆభరణాలను ఆకర్షణీయంగా కనిపించే బాక్సులో ఇస్తారు. కానీ ఒకప్పుడు అలా కాదు. ఏది కొన్నా గులాబీ రంగు పేపర్లో చుట్టి మరీ ఇచ్చేవారు. ఇప్పటికీ కొన్ని చిన్న చిన్న షాపుల్లో ఈ పద్ధతి ఉంది. అసలు పింక్ కలర్ పేపర్నే ఎందుకు వాడతారు? ఈ సాంప్రదాయం వెనుక ఉన్న కారణమేంటో తెలుసా? పింక్ పేపర్లో బంగారం, వెండి ఆభరణాలు చుట్టటం అనేది చాలా సంవత్సరాలుగా ఉన్న సంప్రదాయం. కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు విలువైన వస్తువులను జాగ్రత్తగా నిల్వ చేయడానికి గులాబీ రంగు కాగితం ఉపయోగించేవారు. ఏదైనా వస్తువును పింక్ కలర్ పేపర్లో పెడితే అది చాలా ప్రత్యేకమైనది, విలువైనది అని నమ్మేవారట. మనం బంగారం, వెండి ఆభరణాలను ఎంతో ఖరీదు పెట్టి కొనుగోలు చేస్తాం. అవి కొన్న కొద్ది రోజులకే నల్లగా మారినట్లు కనిపిస్తే బాధగా ఉంటుంది. అయితే ఈ పింకు కాగితంలో వాటిని చుట్టి ఉంచితే మాత్రం వాటి మెరుగు తగ్గదు. ముఖ్యంగా వెండి ఆభరణాలకు అయితే మెరుపును మరింత పెంచుతుంది. ఈ గులాబీ రంగుకు బదులు వేరే రంగు పేపర్లు వాడితే పెద్దగా ప్రయోజనం ఉండదనేది చాలా మంది అభిప్రాయం. ఈ పింకు కాగితం గాలి, తేమ నుంచి ఆభరణాలను కాపాడుతుంది. ఇది ఆభరణాలు చెడిపోకుండా నిరోధించి ఎక్కువ కాలం మన్నికగా ఉండేలా చూస్తుందట. ఈ ట్రెండీ సీక్రెట్ మీకు తెలుసా? కామెంట్ చేయండి.